తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్తే అమ్మా నమస్తే అమ్మా అమ్మా ఉగాది వచ్చింది కదా అవునమ్మా ఈ రోజు ఈసారి ఉగాది చాలా కాంట్రవర్షియల్ గా వచ్చిందని చెప్పొచ్చు ఎలా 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 అంటే షష్టగ్రహ కూటమి డామినేట్ చేసింది ఈ కొత్త సంవత్సరాన్ని అని చెప్పుకోవచ్చు బికాస్ షష్టగ్రహ కూటమి వస్తుంది మళ్ళీ అదే రోజు సూర్యగ్రహణం వస్తుంది ముందు రోజు అమావాస్య వస్తుంది అయితే ఇక్కడ లేకపోయినా గ్రహణం మిగతా దేశాల్లో వస్తుంది కదా అక్కడ ప్రవాస ఆంధ్రులు కూడా అందరు ఉంటారు కదా సో ముఖ్యంగా ఇప్పుడు ఎప్పుడు మరి దేవుడిని గదిని చిత్రపటాలని ముఖ్యంగా క్లీన్ చేసుకోవాలి కొత్త సంవత్సరంలో ము చాలా ఇంపార్టెంట్ గా మనం పూజలు అవి చేస్తూ ఉంటాం కదా అందుకని అనమాట కాంట్రవర్షియల్ పండగ వస్తోంది అంటే ముఖ్యంగా మనం పెద్ద పండగలుగా చెప్పుకునే వాటిల్లో ఉగాది కూడా ఒకటి కదా మనం పాటించే తప్పనిసరిగా దానికి ముందే ఎప్పుడో ఇల్లు అవన్నీ శుభ్రం చేసుకుని ఉంటాం కదా దేవుడి అన్ని చేసుకుంటాం ముందే చేసుకుంటే సరే సరే ఇవాళ్లే చెయ్యాలి రేపు వాళ్ళే ఇవాళ నేను రూల్ లేదు కదా నాలుగు రోజుల ముందు చేసుకోవచ్చు ఏదో కారణంగా చేసుకోలేకపోయారు అదే కదా మన ఆఖ నిమిషం దాకా వాయిదా వేసుకునే అలవాటు ఉంది కదా రేపు కాదంటే ముందు అమావాస్య నాడు చెయ్యాలనేటటువంటి ఒకనొక భావం మనసులో ఎప్పుడో ఎవరో ఫిక్స్ చేసి పడేసారు మన మనసులో చేయకూడదా ఒక చేస్తే మంచిదే ఏదో ఏదో ఒక రోజు కనుక మా వస్సు కంటే నెల మొదలవుతోంది కదా నెల కొత్తది మొదలవుతోంది కదా ఆఖరికి మడి బట్టలు అవి కూడా ఆ రోజు మా ఆరేసుకుంటారు చాలా మంది ఇప్పుడు మడికి ఒక పట్టు దోవతి ఇలాంటిది ధావళీలు అంటారే అట్లాంటివి పెట్టుకుంటారు కదమ్మా ఆ పూజ చేసుకుని మళ్ళీ ఆ మడి చీర పట్టు చీర అక్కడ పెట్టేస్తారు అట్లాంటివి ఎప్పుడు చేస్తారు అమావాస్య అమావాస్య ఉతుకుతారు వాటిని చేయాలి ఆ రోజే చేస్తారు అలాగే రుద్రాక్షలు అవి కూడా కొంచెం వాడి ఎప్పుడన్నా మనం చేస్తూ ఉంటే కింద ఏ పాలల్లో దేంట్లోనో పడి కొంచెం మట్టి ఎక్కినట్టు అలా అనిపిస్తాయి కదా జపమాలలు వాటిని కూడా అమావాస్య నాడు పాలల్లో ఉంచి ఆ తర్వాత వాటిని శుభ్రం చేస్తారు అది శుభ్రం చేయడానికి అమావాస్య చాలా ప్రధానమైనటువంటి రోజుగా చెప్తారు అమావాస్య నాడు మర్నాడు అనధ్యైన దినాలు అంటారు అంటే ఆ రెండు రోజులు కొత్త పాఠాలు చెప్పరు ఓకే అంటే పూర్వం వారానికి ఆదివారం సెలవిచ్చే సంస్కృతి లేదు మనకి పాఠశాలలు ప్రతిరోజు ఉండేవి ఆదివారం సెలవు దేనికి నాకు అర్థం కాదు తిండమ్మానేమా అంటే వన్ డే బ్రేక్ బ్రేక్ దేనికి బ్రేక్ ఆహా అన్నం తినడానికి బ్రేక్ బ్రేక్ ఏకాదశి ఆహారానికి అందరూ ఇస్తున్నారు ఇవ్వట్లేదు అసలు చెప్తున్నా అట్లా చదువుకి ఆరు దానికి కారణం కూడా ఉంది జ్యోతిష్ శాస్త్ర పరంగా ఆనాడు ఉండేటటువంటి పరిస్థితులను బట్టి ఈనాడు కొత్తగా నేర్చుకునే దానికన్నా ఇంతకు ముందు నేర్చుకునే దాన్ని సాధన చేయడానికి అనుకూలంగా ఉండే కాలం కనుక ఆ రోజు గురువులు సాధన చేసుకుంటూ ఉంటారు శిష్యులు వాళ్ళ అంతకుముందు ఉన్నటువంటి వాటిని సాధన చేస్తూ ఉంటారు కనుక ఆ రోజు ఉండదు కొత్త నెల ప్రారంభం అవుతోంది గనక ఆ రోజు శుభ్రం చేసుకోవడం అన్నీ ఆధ్యాత్మికపరమైన అంశాలన్నింటినీ శుభ్రం చేసుకోవడం చాలా ప్రధానంగా ఉంటుంది పైగా అమావాస్య పితృదేవత తిథి పితృదేవతలకు సంబంధించింది తర్పణాలు ఇచ్చుకోవడాలు అలాంటివన్నీ ప్రధానంగా చేసుకునేది ఇప్పుడు మీరు అన్నట్టు రేపు ఉగాది గనక ఈనాడు శుభ్రం చేయొచ్చా చేయకూడదా చేయకూడదా మళ్ళీ శుక్రవారం వస్తుంది మరి ఇంకా ముందు చేద్దామంటే శుక్రవారం రోజు అసలే మనం ఎందుకు అనుమానం వచ్చింది ఇవాళ అమావాస్య కనక చేయొచ్చా చేయకూడదా అని గ్రహణం ఉంది గ్రహణం మనకుందా లేదు గ్రహణం ఉంటే ఏం చేయాలి గ్రహణం అయ్యాక కదా చేస్తాం గ్రహణం ఎప్పుడు అయిపోతుంది అమావాస్య స్థితి అయిన తర్వాత గ్రహణం ఉండదు అంతే కదా అమావాసంటికి అయిపోతుంది ఆ తర్వాత కడుక్కోండి ఏమైంది అన్న చేయొచ్చు మనకి ఎలాగూ లేదు మనం శుభ్రం చేసి పెట్టుకోవడంలో తప్పలేదు ఓకే మనకి లేదు మనకి లేదు కాబట్టి మనకు అసలు లేదు మరి అమ్మ ఇప్పుడు జనరల్ ఇప్పుడు సూర్య చంద్రులు ఒకరే గ్రహణం మనం అందరం పాటించాల్సిన అవసరం ఉంది లేకపోతే ఆన్ ది అర్త్ తీసుకున్న దాని ఎఫెక్ట్స్ కంపల్సరిగా ఉంటాయి అని అంటూ ఉంటారు కదా దాని మీద మీ అభిప్రాయం అమ్మా ఉండదమ్మా తప్పనిసరిగా ఉంటుంది సూర్యోదయం అవబోతూ ఉంటే మనకి మెలకు వస్తుందా రాదా చీకట పడ్డాకే కదా కళ్ళు మూసుకోవాలనిపిస్తూ ఉంటుంది మనమే కాదు చెట్లు చూడండి సూర్యోదయం అవుతూ ఉండగా చక్కగా పూలు వికసిస్తాయి పక్షులకు ఇలకలా రావాల్ చేస్తాయి ప్రకృతిలో అంతా చైతన్యం ఉండేది సూర్యుడి వల్ల చైతన్యం కొంచెం సేపు అలా అణిగి మణిగుండి పుట్టిగా పోవడం కాదు మళ్ళీ శక్తిని పుంజుకొని కోల్పోయిన శక్తిని అది బాగా తయారవ్వడానికి మా రాత్రిళ్ళు విశ్రాంతికి సూర్యుడు అస్తమించడం జరుగుతుంది కనుక ఇవన్నీ వాటి ప్రభావం లేదని ఎలా అంటాం తప్పనిసరిగా ఉంది ప్రతి గ్రహం యొక్క ప్రభావం భూమి మీద ఉంది అందులో సూర్య చంద్రులది పూర్తిగా ఉంది లేదని ఎవరన్నా అన్నారనుకోమ్మా అంటే ఇక్కడ లేదు కదా గ్రహణానికి సంబంధించిందా గ్రహణానికి సంబంధించిందంటే ఇప్పుడు ఎండ ఉంది ఎండలో పెడితే అయినా వస్తువు ఎండుతుంది కనుక పగటి పూట కదా అని మబ్బు పట్టినప్పుడు పెడితే ఎండుతుందాక ఎండదు కదా అంచేత ఇక్కడ లేదు కనుక దాని ప్రభావం ఇక్కడ ఉండదు మొత్తం భూమండలం మీద ఉంటుంది లేకపోవడం ఏం లేదు భూమండలం అంతా ఉంటుంది ఎక్కడ సూర్యుడి సమయంలో ఉదయిస్తే అక్కడ గ్రహణం వస్తుందో ఆ ప్రాంతంలో ప్రభావం ఉంది మనకి శనివారం నాడు అమావాస్య నాడు సూర్యుడు కనపడకుండా పోయే అవకాశం ఉందా లేదు లేనప్పుడు ప్రభావం మనకు ఎలా ఉంటుంది ఎక్కడ సూర్యుడు కనపడుతూ ఉండి గ్రహణం వల్ల కనపడకుండా పోతాడో అక్కడ ప్రభావం ఉంటుంది సింపుల్ అంతకన్నా ఇంకేం లేదు అంత తేలిగ్గా ఉండేటటువంటి విషయం ప్రభావం చూపించడానికి నేరుగా అక్కడ పడడమే ప్రధానం అయితే దాని తాలూకు ప్రభావం ఉండదా అంటే అక్కడెక్కడో వానపడుతుంటే ఇక్కడ చల్లని గాలి వస్తుంది అంతవరకు అంతకన్నా ప్రభావం ఏం లేదు దూరంగా వానపడితే ఇక్కడ చల్లని గాలి రాదు అంతే ప్రవాసాంధ్రుల కోసం ముఖ్యంగా ఈ గ్రహణానికి సంబంధించి ఈ క్లీనింగ్ కి సంబంధించి చిత్రపటాలకు సంబంధించి మనం ఎన్నిసార్లు చెప్ ఎన్ని వీడియోలు చేసినా కూడా మళ్ళీ అమ్మ ఏం చెప్తారా అని వ్యక్తి చేస్తుంది ఇంకా అనుమానం ఉందనుకోండి ఇక్కడ వాళ్ళకి సూర్యుడు ఉన్నప్పుడే కదా గ్రహణం ఉండేది సూర్యాస్తమయం అయ్యాక చేసుకోండి కానీ సాధారణంగా గ్రహ మేం శుభ్రం చేసుకోవడం అన్నది ఉండదు ఎంతసేపు పడుతుందమ్మా ఎన్నెన్ని ఉంటాయమ్మా నాకు తెలిసి పెద్ద పెద్ద పంచాయతనాలు లాంటివి ఉన్న వాళ్ళకే తప్ప లేకపోయినట్టయితే ఏదో ఐదారు ఫోటోలు ఉంటాయి చిత్రపటాలు నాలుగైదు విగ్రహాలు ఉంటాయి ఓ అరగంట పని అంతకన్నా ఎక్కువ ఎక్కువేం కాదు కదా చేసుకోవచ్చు అలాగే ఏ ప్రాంతాల్లో అయితే ఈ గ్రహణం ఉందో ఆ ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్ళు గ్రహణం పూర్తయ్యాక శుభ్రం చేసుకోండి ఆ తర్వాతే ఉగాది అవుతుందిగా మనకైనా కొంచెం తర్వాత కదా జరిగేది ఇతర అమెరికాలో అయితే మనకి ఉగాది సాయంకాలం అయితే ఉగాది నాటి సాయంకాలం వాళ్ళకి ఉగాది ఉదయం అవుతుంది కనుక వాళ్ళు ముందు చూసుకోవచ్చు ఆ ముందు రోజు అమ్మ జనరల్ గా శుక్రవారం ఇప్పుడు దేవుడు చిత్రపటాలు అవి క్లీన్ చేయకూడదు అంటారా ఒకవేళ చేయాల్సిన పరిస్థితి ఏదో పండగే వచ్చిందనుకోండి బై డిఫాల్ట్ చేసేయాలి కదా చేసేయచ్చుమ్మా దానికి అంతంత ఇప్పుడు ఉదాహరణకి ఏదో పురుడో మైలో వస్తాయి ఆ రోజు స్నానం చేస్తాం ఇవాళ్ళ చేయకూడదని మానేస్తున్నావా కాలాన్ని బట్టి కొన్ని కొన్ని శాశ్వతమైనటువంటి ధర్మాలు కొన్ని ఉంటాయి తాత్కాలికంగా సందర్భాన్ని బట్టి వాటిని మలచుకునే వీలు కూడా ఉంటుంది అంచేత శుక్రవారం చేసుకోకూడదు ఎక్కడ లేదే అయినా అభిషేకం ఎప్పుడు చేస్తున్నారు శుక్రవారం చేస్తున్నారు చేస్తున్నారు ఎలా చేస్తున్నారు కరెక్ట్ దేవుడి మీద ఉన్నటువంటి నిర్మాల్యం అంతా తీసేసి ఆయనకంతా ఆ ముందు రోజు సాయంకాలం ఏమో సడలింపు సేవ చేస్తారు అంటే ఒంటి మీద నగలు అవన్నీ తీయడం సడలింపు చేస్తారు మర్నాడేమో ఆయనకి చక్కగా అభిషేకం చేస్తున్నారు దేవుడికంతా చేస్తూ ఉన్నప్పుడు మనకి ఏమిటి అని అంటే ఏదో ఒక రోజు పెట్టుకోవాలి పెట్టుకున్నటువంటి దానికి కొంత కొంత మనం ఎందుకు పెట్టుకున్నాము అని సమర్థించుకోవడానికి ఒక కారణం ఉండాలి అని మనం పెట్టుకున్నది సందర్భాన్ని బట్టి మనం ప్రతిదానికి ముహూర్తాలు చూసుకొని చెయ్యాలి అంటే కుదరదమ్మా అమ్మ కొన్నిసార్లు ఏమో వారానికి ఒకసారి ఒకసారి లేకపోతే అమావాస్యకి పునానికి చిక్క దేవుడు చిత్రపటాలు అవి క్లీన్ చేసుకోవాలి ఊరికి తుడిచినట్టు కడిగినట్టు చేస్తే అలాగే ఉంటది ఇంట్లో కూడా సంసారంలో కూడా అలాగే అనిపిస్తుంది అంటారు ఆ కానీ కొంతమంది ఏమో నువ్వు రోజు స్నానం చేస్తావుగా రోజు తింటావుగా మరి దేవుడికి ఎందుకు క్లీన్ చేయవని అంటే మామూలుగా శుభ్రం చేయడం వేరునమ్మా పులికాపు చేయడం వేరు రెండింటికి తేడా ఉంది కదా నువ్వు రోజు స్నానం చేస్తున్నావు కానీ అభ్యంకర స్నానం చేయట్లేదు కదా రోజు ఒంటికి నలుగు పెట్టుకుని నూనె పెట్టుకుని చేయట్లేదుగా అట్లాగే రోజు తప్పనిసరిగా ఆ ఫోటోల మీద ఉన్న పూలు తీసేయాలి వాటి మీద దుమ్ము పడితే దుడపాలి ఉంటే వాటి మీద ఉన్న పూలు తీసి వాటిని కూడా దులిపి పెట్టుకోవాలి కానీ చింతపండు పెట్టి పులికాపు చేయడం మాత్రం చేస్తాం దీపం వెలిగించే కుందులు రోజు క్లీన్ చేయాలంటారమ్మా దీపం వెలిగించే ముందు కుందులు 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 ఎన్ని సార్లు దీపం వెలిగిస్తే ప్రతిరోజు ఫ్రెష్ తాజాగా రైట్ రైట్ అమ్మా చాలా సంతోషం ధన్యవాదాలు